ఆవకాయ మనదందరిది గోంగుర పచ్చడి మనదేలే ఆవకాయ మన అందరిది గోంగుర పచ్చడి మనదేలే ఎందుకు నూడిల్స్ ఎందుకు గోబీ ఎందుకు గురుకురే ఎందుకు బర్గ ఆవకాయ మన అందరిది గోంగుర పచ్చడి మనదేలే ఎందుకు నోడి ఎందుకు గోబీ ఎందుకు కురుకురే ఎందుకు బర్గర్ వేడి వేడి అన్నములోన నెయ్యి చింతచట్నీ వేసుకుంటే వేడి వేడి అన్నములోన నెయ్యి చింతచట్ని కలుపుకుంటే అప్పడం పెట్టి నోట్లో పెడితే అప్పడం పెట్టి నోట్లో పెడితే ఆయంతో మధురమురా ఆవకాయ మన అందరిది గోంగుర పచ్చడి మనదేలే ఎందుకు నూడిస్ ఎందుకు గోబీ ఎందుకు బర్గర్ ఎందుకు కూడి ర్గర్ గోబీ నూడిల్స్ తింటే పేగులు బొక్కలు పడతాయి పర్గర్ నూడిల్స్ గోబీ తింటే పేగులు బొక్కలు పడతాయి అప్పుడు మీకు క్యాన్లా పెట్టి అప్పుడు మీకు క్యాన్లా పెట్టి సూదులు బాగా పుచ్చుతారు అందరిది గోంగుర పచ్చడి మనదేలే ఎందుకు నూడిల్స్ ఎందుకు గోబీ ఎందుకు బర్గర్ ఎందుకు పాస్తా ఆవకాయ మన అందరిది గోంగుర పచ్చడి మనదేలే ఆకుకూరలు కూరగాయలు పన్ను మీరు బాగా తింటే ఆకుకూరలు కూరగాయలు పండ్లు మీరు మీరుంటే ఆరోగ్యంగా ఉండి మీరు నవ్వుతూ హాయిగా ఉంటారు ఆరోగ్యంగా ఉండి మీరు నవ్వుతూ హాయిగా ఉంటారు ఆవకాయ మన అందరిది గోంగుర పచ్చడి మనదేలే ఎందుకు నుడిసెందుకు గోబీ ఎందుకు పానీ పూరీ ఆవకాయ మన అందదిది గోంగూర పచ్చడి మనదేలీ ఇస్ ఇస్ సాంగ్ నౌ ఐ ఆస్కింగ్ క్వశ్చన్ వాట్ లిజన్ ఫస్ట్ లిజన్ ఫస్ట్ వాట్ వి ఈట్ టు బి గుడ్ హెల్త్ వాట్ వి డోంట్ ఈట్ టు బి గుడ్ హెల్త్ దట్స్ ఆ అబ్బాయి మనం తెలుగులో చెప్తే ఆయన ఇంగ్లీష్ చెప్తున్నాడు అబ్బాయి ఓకే వెరీ గుడ్ మరి ఏమి తింటే మన ఆరోగ్యం చెడిపోతుంది చిప్స్ ఉరిపూరి పానీపూరి గోపీ పాస్తా చూసారా అబ్బాయి బాగా గమనించాడు చూడండి అన్నింటిని చెప్తున్నాడు మరి పానీపూరి బర్గర్ గోబీ కురుకురేలు ఇంపార్టెంట్ కురుకురే ఎందుకంటే ఎవరు చేతుల్లో ఎవరు తెలుసు కలర్ కలర్ కురుకురేలు ఉంటాయి మరి వాటన్నిటికి అన్నిటికీ థమ్స్అప్లు కూల్ డ్రింక్స్లు ఇవన్నిటిని దూరంగా పెట్టండి చక్కగా చక్కటి ఆరోగ్యం ఇచ్చే ఆకుకూరలు కూరగాయలు పండ్లు బాగా తిని చక్కటి ఆరోగ్యంగా ఉండాలని కోరుతూ మరి అబ్బాయికి ఒక ప్రజెంట్ ఇద్దాం ఈ విధ మనకు ఈ అబ్బాయి ప్రజెంట్ ఇచ్చే ముందు రెండు మాటలు చెప్పి ముగిద్దాం ఇదే కాదు మనకు ఎవ్రీ డే జీకే బిట్స్ రాస్తున్నాం ప్రజెంట్ ఇవ్వబోతున్నాం ఓకే థ్యాంక్ యూ ఫర్